పురుషాంగ రూపంలో శివలింగ దర్శనం. రెండు వేల ఆరు వందల సంవత్సరాల నాటి పురాతనమైన పరశురాముడి ఆలయం. భారతదేశంలోని మొదటి శివలింగం వెలిసిన ప్రాంతం, అతి ప్రాచీనమైన దేవాలయం. సూర్యకిరణాలు ఆలయ గర్భగుడిలో ఉన్న మూల విరాట్పై పడతాయి. అరవై సంవత్సరాలకొక్కసారి ఆలయ గర్భగుడిలోని శివలింగంపై స్వర్ణముఖి నది యొక్క తీర్థం శివలింగాన్ని అభిషేకం చేస్తుంది. Hello friends, welcome back to my YouTube channel Natureboy Shannu. ఈరోజు మనకి తిరుపతి సమీపంలో ఉన్న గుడిమల్లంలో పురుషాంగ రూపంలో ఉన్న శివుడి దర్శనం అయితే చేసుకుందాం. గుడిమల్లం వెళ్ళడానికి తిరుపతిలోని పల్లె వెలుగు బస్టాండ్ దగ్గరికి అయితే చేరుకోండి. ఇక్కడ ఓన్లీ విలేజెస్కి వెళ్ళేటువంటి బస్సెస్ మాత్రమే ఆగుతాయి. తిరుపతి నుంచి గుడిమల్లానికి డైలీ వచ్చి ఎనిమిది సర్వీసెస్ అయితే ఏపీఎస్ఆర్టీసీ నడుపుతుంది. శివరాత్రి వంటి స్పెషల్ డేస్లో ఎక్కువ సర్వీసెస్ అయితే నడుపుతుంది. గుడిమల్లానికి వెళ్ళడానికి యాభై ఎనిమిదో ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే మనకి బస్సు అయితే వస్తుంది. జర్నీ టైం వచ్చి యాభై నిమిషాలు పడుతుంది. స్టాపింగ్స్ ఎక్కువ ఉన్నాయంటే వన్ అవర్ ఫిఫ్టీ మినిట్స్ అలా పడుతుంది. దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల సమీపంలో గుడిమల్లం విలేజ్ అయితే ఉంటుంది. టికెట్ కాస్ట్ వచ్చి ఈచ్ పర్సన్కి ముప్పై రూపాయల టికెట్ అయితే ఉంటుంది. ఫైనల్ అయితే బస్ అయితే ఎక్కి కూర్చొని గుడిమల్లానికి అయితే స్టార్ట్ అయిపోయాము. జర్నీ అయితే చాలా బాగుంటుంది. విలేజ్ అట్మాస్ఫియర్ అనమాట. పచ్చని పొలాల మధ్య అయితే మన జర్నీ అయితే చాలా బాగుంటుంది. నేచర్ లవర్కి అయితే చాలా అద్భుతమని చెప్పచ్చు. ఫైనల్లీ అలా జర్నీ చేసుకుంటూ వచ్చి శ్రీ ఆనందవల్లి సమేత శ్రీ పరశురామి వారి దేవస్థానం దగ్గరికి అయితే చేరుకున్నాము. భారతదేశంలోని మొదటి శివలింగం వెలిసిన ప్రాంతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉమ్మడి చిత్తూరు జిల్లా ఏర్పేడు మండలం తిరుపతికి ఇరవై మూడు కిలోమీటర్ల సమీపంలో ఉన్న గుడిమల్లం అనే ప్రాంతంలో ఉంటుంది. ఇక్కడ స్వామివారు పురుషాంగ రూపంలో దర్శనమిస్తారు. రెండు వేల ఆరు వందల సంవత్సరాల నాటి పురాతనమైన ఆలయం నందు ఏకశిలపై త్రిమూర్తులు బ్రహ్మ యక్ష రూపంలోను, విష్ణువు పరశురాముడి అవతారంలోను, శివుడు పురుషలింగాకారంతోనూ స్వర్ణముఖి నది తీరాన వెలిసి ఉంటాడు. టెంపుల్ లోపలికి వెళ్ళే ఎంట్రన్స్లోని ఈ విధంగా మూడు పలకలపై ఆలయం యొక్క చరిత్ర గురించి ఈ పలకలపై రాసి ఉంటుంది. మూడు భాషల్లో తెలుగు, ఇంగ్లీషు, హిందీ లాంగ్వేజ్లో పూర్తి వివరణ అయితే ఉంటుంది. మీరైతే చదువుకోవచ్చు. ఆలయంలోని మూల విరాట్ భూమి ఉపరితలం నుండి ఆరు అడుగుల పల్లంలో ఉండుట చేత గుడి పల్లంగా పిలుస్తారు. కాలక్రమేణంగా ఇది గుడిమల్లంగా మారింది. ఆలయం యొక్క దర్శనం వేళలో ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఓపెన్లో ఉంటుంది. పండుగలు, శివరాత్రి, బ్రహ్మోత్సవాల వంటి పర్వదినాల్లో స్వల్ప మార్పు అయితే ఉంటుంది. ఇక్కడ శ్రీవల్లి దేవసేన సమేతంగా సుబ్రహ్మణ్య స్వామి వారు దర్శనం ఇస్తారు. స్వామివారిని దర్శనం చేసుకొని అలా కొంచెం ముందుకు రాగానే ఇక్కడ పార్వతీదేవి ఆనందవల్లిగా దర్శనమిస్తుంది. ఇక్కడ ప్రతి శుక్రవారం ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. ఇందులో పాల్గొనాలంటే నూట పదహారు రూపాయలు. ప్రతిరోజు పది గంటల నుంచి పదకొండు గంటల వరకు విశేష కుంకుమార్చన జరుగుతుంది. ఇందులో టికెట్ వచ్చి ఇరవై రూపాయలు. అలా కొంచెం ముందుకు రాగానే ఇక్కడ సూర్య భగవానుడి యొక్క దేవాలయం ఉంటుంది. ప్రతిరోజు ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు స్వామివారికి అభిషేకం జరుగుతూ ఉంటుంది. వెయ్యి రూపాయలు. ప్రతి ఆదివారం సూర్య భగవానుడికి అభిషేకం చేయించడం వల్ల మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయని భక్తులు నమ్ముతారు. ఆలయం లోపల ఉన్న శ్రీ పరశురామ స్వామి వారికి రుద్రాభిషేకం ప్రతి సోమవారం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు జరుగుతుంది. రుద్రాభిషేకానికి టికెట్ వచ్చి వెయ్యి రూపాయలు. ఆలయం యొక్క గర్భగుడికి తూర్పు దిక్కున ధ్వజస్తంభం ఉంటుంది. ఆలయంలోని మూల విరాట్ని దర్శనం చేసుకునే ముందు ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుని వెళ్ళాలి. ఆలయం యొక్క ప్రాంగణంలోని ఒక చిన్న బావి అనేది ఉంటుంది. ఇప్పుడైతే స్వామివారి యొక్క దర్శనానికైతే వెళ్ళిపోదాము. గోధుమ రంగు రాతితో ఐదు అడుగుల పొడవు లింగంపై ఒక మరగుజ్జు యక్షుడు భుజాలపై శివుడు కూర్చొని ఒక చేతిలో గొర్రెపోతూ మరొక చేతిలో గిన్నె, భుజంపై గొడ్డలు పెట్టుకొని పురుషాంగ రూపంలో శివుడైతే దర్శనమిస్తాడు. గర్భాలయ నిర్మాణం శివలింగ ఆకృతిలోను మరియు ఏనుగు యొక్క వెనుక భాగం ఆకృతిలో ఉంటుంది. ఆలయ గర్భగుడి మీద అభయస్య వెంకటేశ్వర స్వామి ఉంటారు. అరవై సంవత్సరాలకు ఒకసారి ఆలయ గర్భగుడిలోని శివలింగాన్ని స్వర్ణముఖి నది యొక్క తీర్థం నాలుగు గంటల పాటు అభిషేకం చేసి వెళ్ళిపోతుంది. రెండు వేల ఐదు డిసెంబర్ నాలుగవ తేదీ ఈ విధంగా స్వర్ణముఖి నది తీర్థం ఆలయ గర్భగుడిలోని శివలింగాన్ని అభిషేకం చేసి వెళ్ళిపోయింది. తిరిగి రెండు వేల అరవై ఐదు సంవత్సరంలో జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఉత్తరాయణం నుండి దక్షిణాయనానికి మారే దిశలో తూర్పు వైపునున్న కిటికీల గుండా సూర్య భగవానుడి యొక్క కిరణాలు ఆలయ గర్భగుడిలోని మూల విరాట్ అయినటువంటి శివలింగంపై ప్రసరిస్తాయి. మహాశివరాత్రి పరశురామేశ్వర స్వామికి అత్యంత ముఖ్యమైన పండుగ. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు, బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. అలాగే కార్తీక మాసం కార్తీక దీపోత్సవం కూడా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా లక్ష దీపాలను ఆలయంలో వెలిగిస్తారు. పరశురామేశ్వర స్వామి యొక్క ఆలయ గోపురం గోపుష్టి ఆకారంలో ఉండటం ప్రత్యేక ఆకర్షణీయంగా నిలుస్తుంది. ఆలయం యొక్క స్థల పురాణం ప్రకారం పరశురాముడు తన తండ్రి ఆజ్ఞ మేరకు తల్లి రేణుకాదేవిని సంహరించిన తర్వాత మాతృహత్య పాపం చుట్టుకుంటుంది. ఆ పాపం నుంచి విముక్తి పొందడానికి ఈ ప్రాంతంలో స్వర్ణముఖి నది తీరాన ఒక శివలింగాన్ని ఏర్పాటు చేసి ఘోరమైన తపస్సు చేస్తాడు. ఆ తపస్సు కరుణించిన శివుడు వేటగాడి రూపంలో ప్రత్యక్షమయ్యి పరశురాముడికి విముక్తి అయితే కలిగిస్తాడు. అందువల్ల పరశురాముడిగా శివుడైతే దర్శనమిస్తారు. ఆలయ ప్రాంగణంలో ఉన్న రాతి స్తంభాలపై లిపి అయితే చెక్కబడి ఉంటుంది. ఆలయం యొక్క నిర్మాణం క్రీస్తు పూర్వం రెండవ మూడవ శతాబ్ద కాలంలో శాతవాహనులు, పల్లవులు మరియు విజయనగర రాజుల కాలంలో స్థాపించబడింది. కార్తీక మాసం, శివరాత్రి వంటి పర్వదినాల్లో ప్రత్యేకమైన పూజలు ఇక్కడ జరుగుతాయి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను గుడిమల్లానికి అయితే వెళ్ళాను. ఏమేమి తీసుకొచ్చాను అనేది మీకు కూడా చూపిస్తాను ఒకసారి. ఇది అయితే ఫోటో తీసుకున్నాను. ఆ స్వామివారి ఫోటో పురుషాంగ రూపంలో ఉంటుంది. ఇది స్వామివారి యొక్క ఫోటో అన్నమాట. ఇది వచ్చి ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. అండ్ ఇది అలాగే బీరువాస్ పైన అలా దీనిపైన తీసుకుని ఇది వచ్చి థర్టీ రూపీస్ అయితే పడింది. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. అలాగే స్వామివారి యొక్క ప్రసాదం అన్నమాట. లడ్డూస్ అయితే కొన్నాను, త్రీ లడ్డూస్. ఈచ్ వన్ వచ్చి ట్వంటీ రూపీస్ అనమాట. స్వామివారి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. మీరు ఎవరైనా గుడిమల్లానికి వెళ్ళింటే కామెంట్లో తెలియజేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త కంటెంట్తో మీ ముందు కలుస్తాను. స్టే ట్యూన్డ్. బాయ్ మమ్మ.